హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నిన్నైతే మా వారు చాలా స్టాక్ ఉందని చెప్పేసి మమ్మల్ని రమ్మన్నారనమాట. అయితే యాష్కా పాప తలనొప్పి అని చెప్పి ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ డొమ్మా కొట్టి ఈ వేషాలన్నీ వేస్తుంది. వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తుందని బిల్డప్ ఇస్తుందనమాట. ఏదో ఒక ఆరేడు డబ్బాలు తీసుకెళ్ళి అలా పెట్టిందంతే. తర్వాత శాంపిల్ డబ్బాలు ఉంటాయి కదా, అవంతా చిందరబందర చేసేసింది. వాళ్ళ నాన్నకి పెద్ద పని పెట్టింది. ఇదే కాకుండా ఈ వన్ లీటర్ డబ్బాలని కవర్లో వేసుకొని కవర్లతో ఆడిందనమాట. ఒక పెద్ద కవర్ ప్యాకింగ్ కవర్ని అయితే కింద పడేసింది. పిల్లలు మనకి హెల్ప్ చేయడమే, మనం హెల్ప్ చేయడమేమో కానీ పిల్లలు మాత్రం ఆగం ఆగం చేసేస్తారు ఇక్కడ పనులు చేసేటప్పుడు. అలాంటప్పుడు భలే ఇరిటేషన్ వచ్చింది కదా. తర్వాత ఇలా వీడియోలు చూసుకున్నప్పుడు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఈమె గారు ఈ డబ్బాలు ఎత్తేసి నాకు చాలా బలం వచ్చేసిందని చూపిస్తుంది వాళ్ళ డాడీకి, చూడండి. ఇక నెక్స్ట్ అయితే ఆ కార్డ్బోర్డ్స్ అన్నీ కట్ చేసేసి దేనికి దానికి సపరేట్ చేసి పెట్టేశాను. మీరైతే వీడియో సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.